గెలిపిస్తారు. హిస్టరీ రిపీట్ అవుతుంది.
అంటే యూత్ ఎవరు ఎయ్యరు జగన్ కి అని విమర్శిస్తున్నారు టీడీపీ వాళ్ళు.
వాళ్ళు మీ మాట్లాడితే యూతే కదన్నా, మా వెనకతల ఎంతమంది ఉన్నారు మాకు తెలుస్తుంది.
చెప్తున్నారు కదా పవన్ కళ్యాణ్ వాళ్ళు, మాకు ఈసారి గెలిపించండి, మేము చేస్తామన్నా.
పవన్ కళ్యాణ్ 21 సీట్లు తీసుకొని అయిపోయి ఏం చేస్తాడన్నా? 170 స్థానాలు నిలవలేనప్పుడు అయిపోకి ఎందుకు చెప్పు, అయిపోకి ఎందుకు చెప్పు? ముఖ్యమంత్రి ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడు అసలు పవన్ కళ్యాణ్ గెలిపిస్తాడని గ్యారంటీ ఉంది. ఆయన ముందు, ఆయన తెలివి ముందర వీడు ఎంత బచ్చా బచ్చా అంతే. ఎంతమంది చూసి వచ్చింటాడు ఆయన.
కానీ
జగన్ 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 ముందరైతే వేస్ట్, ఇంకా అందంగా అవసరమే లేదు, చెప్పాల్సిన అవసరమే లేదు.
జగన్ అంటే ఎందుకు
జగన్ చేసే పని ఇప్పుడు కానరాదన్నా, ఇంకో 20 ఏళ్ళ గాను జగన్ చేసిన అభివృద్ధి అందరికి తెలుస్తుంది. ఇప్పుడు ఐబీ సిస్టమ్ తీసుకొచ్చిన వ్యక్తి జగన్. మన దేశంలో ఎవరు తీసుకురాలేదు అట్లాంటి నాయకుడు జగన్. మన దేశంలో తనకన్నా ఇంకా బెస్ట్ సీఎం ఉన్న రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళే తీసుకురాలేదు. అట్లాంటి జగన్ ఒక అడుగు కాదు, రాజశేఖర రెడ్డి ఒక అడుగు వేస్తే ఈయన 2 అడుగులు వేస్తాడు, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
ఈసారి మరి సిద్ధం అయ్యారు మీరందరూ?
సిద్ధ ప్రతి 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 పేదవారు చెప్తాం, మళ్ళీ జగన్ అన్న వస్తున్నాడు, మళ్ళీ మంచి రోజులు వస్తున్నాయి, అది మాత్రం గ్యారంటీ. జై జగన్.
అమ్మఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అన్ని వస్తున్నాయన్నా. ఏం కావాలా?
జగన్ అంటే ఒక నమ్మకం.
జగన్ అంటే జనసేన ఉన్నట్లే మాకు.
జగన్మోహన్ రెడ్డి తొలి 175 సీట్లతో గెలుచున్నాడు. అతను దొబ్బలేక అన్ని సీట్ల అన్ని పార్టీలు కుమ్మక్కై వస్తున్నాయి. కానీ ఒకటే పక్క దొబ్బలేక జనసేన అంటున్నారు కదా, జనసేన వచ్చేటట్లయితే పొత్తు పెట్టుకుంటారు, లేకపోతే లాస్ట్ ఇయర్ ఒక్క సీట్ అన్నా కొట్టేటోడే కదా, ఒక్క సీటు కూడా లేదు. అంత జగన్ ఇంటికి నమ్మకం అంటే మాకు ఇప్పుడు కళ్ళెదురుగా అన్ని డెవలప్మెంట్ జరుగుతున్నాయి. మనకి హాస్పిటల్స్ దొరికినాయి, మళ్ళా రోడ్లు అన్ని జరిగాయి. చంద్రబాబు పాలనలో అయితే ఇంతవరకు ఏది డెవలప్మెంట్ అయితే జరగలేదు మా ఊరికైతే.
అంటే అనంతపురంలో డెవలప్ చేసింది చంద్రబాబు అని చెప్తున్నారు.
అనంతపురంలో ఏం డెవలప్ అయింది? ఏం డెవలప్ ఉంది? ఏం డెవలప్ ఉంది? కాదు, ఒక్క డెవలప్మెంట్ చూపించండి, ఒక్క డెవలప్మెంట్ చూపించాలి, ఒక్క డెవలప్మెంట్. ఆ కియాలో కూడా వేస్టే, అంతా కాంట్రాక్ట్లు అన్ని దొబ్బుతున్నారు, ఏం చేయలేదు,
మొత్తం నేనే తెచ్చాను అని చెప్తున్నారు కదా.
వేస్ట్ అన్న. అది కరోనా వల్ల 2 ఏళ్ళు మిస్ అయింది. ఆ కరోనాకి ఏమి రాకపోయింటే ఈ పాటికి ఎంత డెవలప్మెంట్ జరిగేది తెలిసిన భారీ డెవలప్మెంట్ జరిగేది. ఆ కరోనా వల్లే వైన్ షాప్ వల్ల
ఈ 58 నెలల్లో ఎలా అనిపించింది మరి జగన్ గారి ప్రభుత్వం?
చాలా బాగుంది నా డెవలప్మెంట్ చాలా అయ్యింది. మండల హెడ్ క్వార్టర్ లో ప్రతి హాస్పిటల్ ఎలా ఉండేది. టీడీపీ హయాంలో ఒక హాస్పిటల్ చూపించండి. ఇప్పుడు నేను చూపిస్తా ఎన్ని హాస్పిటల్లో ఎట్లా డెవలప్మెంట్ జరిగాయో. మా మండలంలో హాస్పిటల్లో ఏం దరిద్రంగా ఉండే. మా హాస్పిటల్లో
సంవత్సరాలు కరోనా టైంలో కూడా సంక్షేమ
నమస్తే.
నమస్తే, నా పేరు రవిప్రసాద్ రెడ్డి, నాది దేవునుప్పులపాడు విలేజ్.